Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యపు వాగ్దానమును అందుకొని ముందుకెళదామండి. ఆ వాక్యము కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనమును దేవుడు ఈరోజు మనకు వాక్కుగా అనుగ్రహిస్తున్నారండి. ఆ వాగ్దానము, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని అంటున్నాడండి. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు అని ప్రధాన గాయకుడైనటువంటి రాజైన దావీదు రాస్తున్నటువంటి కీర్తన అండి ఇది. ఆయన దేవుని దగ్గర మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి మాట దేవునితో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు అని ఆయన మొదటి వచనంలో వాక్యములో చెప్పి, ఆ తర్వాత ఆయన అంటున్న మాట, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని అంటున్నాడు. అంటే రాజైన దావీదు దేవాది దేవుడి దగ్గర ఆయన మాట్లాడుతూ చెప్తున్న మాట, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు వాడవు కావు. అంటే ఒక ఏమనాలి, తన ఒక దృఢ నిశ్చయముతో దేవుని మీద ఆధారపడినటువంటి ఆ యొక్క ఆధారముతో, ఆయన మీద ఉన్న పూర్తి నమ్మకముతో, విశ్వాసముతో ఆ దావీదు దేవుని దగ్గర అంటున్న మాట అయి ఉందండి. ఎంత చక్కగా మాట్లాడుతున్నారు ఆయన. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. అంటే ఇది ఖచ్చితంగా జరిగేది ప్రభా. ఎవరైతే నీ సన్నిధికి వచ్చి వారి వారికి ఉన్న సమస్యలు, శోధనలు ఏదైనా కావచ్చు ప్రభా, నిన్ను ఆశ్రయిస్తారో వాళ్ళను నువ్వు ఎప్పటికీ ఎన్నటెన్నిటికీ విడిచిపెట్టేవాడవు కాదు అని దావీదు మాట్లాడుతున్నాడండి. అంటే ఎంత చక్కగా దేవునితో అతను మాట్లాడుతూ చెప్తున్నటువంటి ఆ మాట. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీకు ఏది కావాల్సి ఉన్నదో ఆ విషయములో నువ్వు ఎవరి దగ్గరికి వస్తే, ఎవరి ఆశ్రయములో ఉంటే, ఎవరిని ఆధారం చేసుకుంటే, ఎవరిని అడగగలిగితే, ఎవరు ఇస్తారని నువ్వు నమ్మగలిగితే ఆ ఆశీర్వాదం నీ యొద్దకు వస్తుందో దాన్ని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఈరోజు దావీదు అదే నేర్పిస్తున్నాడండి. ఆయన దేవాది దేవునితో అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని అందరినీ కూడా నువ్వు విడిచిపెట్టువాడవు కావయ్యా. నువ్వు విడిచిపెట్టవు తండ్రి. నువ్వు మమ్మల్ని విడిచిపెట్టడానికి అక్కడి నుంచి ఇక్కడికి రాలేదు ప్రభా. మమ్మల్ని చేర్చుకుని నీ మార్గంలో నడిపించడానికి నువ్వు వచ్చావు నా తండ్రి. ఇది దావీదు గ్రహించాడండి. గ్రహించాడు కాబట్టి నిన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని నీవు విడిచిపెట్టవు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ దేవుడు కూడా నిన్ను ఆశీర్వదించడానికి వచ్చాడు అని నీ నీవు నమ్మగలిగితే ఈరోజు దావీదు అన్న మాట నువ్వు అనగలవా?
అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్నటువంటి ఇంకొక మాట కింద అంటున్నాడు, విడిచిపెట్టువాడు కావు, కావున నీవు నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని అంటున్నాడు. అంటే కాబట్టి ఎవరికైతే నీ నామం తెలిసి ఉందో, ఎవరైతే నీ నామమును అంగీకరించి ఉన్నారో, నీ నామమును ఎరిగి ఉన్నారో వారేమై ఉన్నారు? నిన్ను నమ్ముకుంటారు ప్రభువా, నిన్ను నమ్ముకుంటారయ్యా. ఎందుకంటే నిన్ను ఆశ్రయిస్తేనే మేము దీవించబడతాము, నువ్వు విడిచిపెట్టవు అని అన్న ఒక దృఢమైనటువంటి విశ్వాసము మాకు కలిగితే అట్టి మేము నీ పాద సన్నిధిలో నీ నామమెరిగిన వాళ్ళు ఎవరైనా కూడా నిన్ను విడిచిపెట్టరు ప్రభువా అని, నిన్ను నమ్ముకుంటారయ్యా అని దావీదు మనతో మాట్లాడుతున్నాడండి వాక్యము ద్వారా. కాబట్టి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు కదా, నిన్ను ఆదరిస్తున్నాడు కదా, ఎన్నో విషయాల్లో నీకు సహాయం చేశాడు కదా. నువ్వు ఇంకెన్నెన్నో కరువు స్థితిలో ఉన్నప్పుడు, నిన్ను ఆదరించబడని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు, ఎవ్వరి ఆదరణ ప్రేమ నీకు కలగని ఆ సమయంలో దేవుడే కదా దిగి వచ్చి నిన్ను ఆశీర్వదించాడు. నీకు ఎవ్వరూ లేకున్నా ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను అని నిన్ను ఆదరించింది యేసయ్య మాత్రమే కదా. ఎవరు నీకు సహాయం చేసినా, ఎవరు నీకు సహాయం చెయ్యకున్నా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆయన ఆకాశ వాహనుడై వచ్చును అని వాక్యము ద్వారా చెప్పిన మాట కూడా మనకు తెలుసు కదా. మరి ఈరోజు దావీదు ద్వారా దేవుడు నిన్ను బలపరచడానికి, నిన్ను ఇంకొక మెట్టు ముందుకు నడిపించడానికి వచ్చి నీతో ఈ వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. కాబట్టి నువ్వేమై ఉన్నావు దేవునిలో, నువ్వేం గ్రహిస్తున్నావు ఆయన దగ్గర? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావయ్యా, అటి వారందరూ నీ నామమును నమ్ముకుంటారు ప్రభా అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యమును నువ్వు అంగీకరించగలవా? నువ్వు ఎవరిని ఆశీర్వది ఆశ్రయించి ఉన్నావు ఈరోజు? ఎవరిని నువ్వు ఆశ్రయించి ఉన్నావు ఈరోజు? ఎవరో నీకేదో నలుగురు మనుషులు వచ్చి అప్పటికప్పుడు నీ అవసరాన్ని తీర్చి నీకు సహాయం చేస్తారని అనగానే వాళ్ళ ఆశ్రయంలోనికి వెళ్ళిపోతున్నావా? ఎందుకంటే రేపటి దినంలో కూడా వీళ్ళు మనకు పనికొస్తారని అనుకుంటూ, కాదమ్మా, కాదయ్యా, ఇది కాదు దేవుడు నీతో నాతో చెప్పేది. నువ్వెప్పుడు ఆశ్రయించదగ్గ వ్యక్తి ఒక్కరు మాత్రమే ఉన్నారు. నీ మార్గమును సరళం చేసుకుని నువ్వు దేవుని ముందు సన్నిధిలో నిడ నిలవాలి, నడవాలి అని అంటే ఆయన సహాయం నీకు ఎప్పుడు ఉండాలని దేవుడు నీతో వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నీవు నిన్ను ఆశ్రయించు వారిని నీవెన్నడూ విడిచిపెట్టువాడవు కాదయ్యా. నిన్ను నమ్ముకున్న వారందరూ కూడా, ఎవరైతే నిన్న నీ నామం ఎరిగి ఉన్నారో వారందరూ కూడా నిన్ను ఆశ్రయించే వాళ్ళై ఉన్నారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ధైర్యము తెచ్చుకొని దేవుని మీద ఆధారపడు, ఆయన ఆశ్రయంలో ఉండు. ఇటు కృప దేవుడి వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.